హలో అండి, నమస్తే. ఈరోజు వారాహి అమ్మవారిది రెండో రోజు పూజ చేసుకున్నానండి. ఇప్పుడు ఆవిడ చూపించిన ఆవిడ, మేము మరకత రాజరాజేశ్వరి టెంపుల్కి వెళ్ళాము. ఆవిడ ఒక పాట పాడారండి.
అపరంజి అమ్మవే వారాహి మాత, అష్టభుజముల తల్లి వారాహి మాత, అపరంజి అమ్మవే వారాహి మాత. అమ్మరో పలికే ముని నామస్మరణనే ఆదరించుము మమ్ము వారాహి మాత. అమ్మరో పలికే ముని నామస్మరణనే ఆదరించుము మమ్ము వారాహి మాత. అష్టభుజముల తల్లి వారాహి మాత, అపరంజి అమ్మవే వారాహి మాత.